హాయ్ అండి, ఎర్ర కందిపప్పు ఎలా వండాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా దీంట్లో ఆయిల్ వేసుకున్నా, దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకున్నాను. అది చిట్టుపట్లాడిన తర్వాత ఆవాలు వేద్దాం.
ఆ గ్లాసేనా?
దీంట్లో కొంచెం ఆవాలు వేసుకుందాం.
కొంచెమేనా పప్పు?
తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక్క ఉల్లిపాయ సరిపోతుంది, ఎక్కువ ఏమొద్దు. ఒక ఉల్లిపాయ వేయండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకోండి. కొంచెం వేగిన తర్వాత పప్పు వేసుకోవాలి. చాలా సింపుల్ అండి, ఇది అయిపోద్ది, ఫాస్ట్గా అయిపోద్ది ఎర్రకందిపప్పు. అన్ని పప్పుల కన్నా ఈజీగా అయిపోయేది ఏంటంటే ఎర్ర కందిపప్పు. మీరు తొందరగా ఫాస్ట్గా ఫైవ్ మినిట్స్లో ఒక టెన్ మినిట్స్లో వండేసుకోవాలంటే ఈ ఎర్ర కందిపప్పు వండుకోండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేగినాయి కదా, ఇప్పుడు పప్పు వేసుకుందాం. దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. దీంట్లో కొంచెం నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. లైట్గా వేయండి, ఎక్కువ ఏమొద్దు అల్లం పేస్ట్. కొంచెం టేస్ట్ కోసం కొంచెం అల్లం పేస్ట్ వేసాను. పప్పుని అరగంట సేపు ముందు నానబెట్టుకున్నాను నేను. నానబెట్టుకుంటే ఇంకా ఫాస్ట్గా అవుతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న దాన్ని ఆనియన్స్లో వేద్దాం. మంచిగా నానిపోయింది, వేసుకుందాం దీంట్లో. ఇప్పుడు ఇదిగోండి పప్పు వేసుకుందాం. ఒకసారి తిప్పు తిప్పిన తర్వాత ఇంట్లో ముందుగా నానబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని దీంట్లో పోసుకుందాం. కొంచెం సరిపోతాయి, ఫాస్ట్గా ఉడుకుతుంది కదా, కొంచెం చాలు. ఇదిగోండి చూసారా, అయిపోయింది, దగ్గరికి వచ్చింది, ఉడికిపోయింది, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకుందాం. సరిపడిన సాల్ట్ వేసుకోండి, మీకు ఎంత అయితే అంత సాల్ట్, పసుపు, తర్వాత కారం. మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి. కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే కొంచెం తక్కువ వేసుకోండి. ఒకసారి కలుపుకుందాం.
చూడండి, అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. దీంట్లో నేను పోపు వేస్తాను ఇప్పుడు. చాలామంది పోపు వేసుకోరు, కానీ కొంచెం టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుందని కొంచెం వేస్తాను పోపు. ఇప్పుడు చూడండి, ఇవ్వండి పోపు వేసుకుంటాకి కొంచెం మూకుడు ప్యాన్ పెట్టి ఆయిల్ ఆయిల్ వేసి జీలకర్ర వేసాను. జీలకర్ర వేయించిన జీలకర్ర పప్పులో వేస్తే చాలా బాగుంటుంది. పప్పు అంటే పోపు స్మెల్ వస్తేనే బాగుంటుంది కదండి, అందుకే దీనికి అవసరం లేదు, చాలామంది వేసుకోరు. అని నేను ఎప్పుడు ఎర్రపప్పు చేసినా ఇలా పోపు వేసుకుంటాను, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా పోపు వేసుకోవడం ట్రై చేయండి ఒకసారి, చాలా అంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ వస్తుంది. ఫైనల్ టచ్ అనమాట అది. చూడండి
చిన్నోడికి క్యారేజ్ పెట్టాలి.
వేగుతున్నాయి. కొద్దిగా ఆవాలు వేసుకున్నా, ఆవాలు కరివే ఇది సారీ జీలకర్ర వేగిన తర్వాత కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ముందు వేసాను, మళ్ళీ స్మెల్ కోసం మళ్ళీ వేస్తున్నాను. ఒకసారి ఇలా కూడా చేయండి మీరు. ఎర్రపప్పు ఎవరు పోపు పెట్టుకోరు, నేనైతే పోపు పెడతా స్మెల్ కోసం. చూడండి చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది, ఫైనల్కి వచ్చింది. మొత్తం వేగిపోయినాయి, మంచి స్మెల్ వస్తుంది. పప్పు అంటేనే స్మెల్ ఉంటేనే పప్పు టేస్ట్గా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు పప్పులోకి షిఫ్ట్ చేశాను పోపును. గుమగుమలాడే ఎర్ర కందిపప్పు రెడీ. ఎలా ఉంది ఫ్రెండ్స్ పప్పు? చూసారా? టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఎర్ర కందిపప్పు రెడీ. Bye friends.